దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తూ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆందోళనలు చేపట్టారు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నేతలు. బోనస్ కు ఆశపడి ఓట్లేస్తే గద్దెనెక్కాక మాట మార్చారని ఆరోపించారు నేతలు. ఇప్పటి వరకు దొడ్డు సన్న రకాలను గుర్తించలేదని, ఇప్పుడెలా గుర్తించి బోనస్ చెల్లిస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కరీంనగర్లో ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మానకొండూరులో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరిగాయి.
సన్న రకం వడ్లకు మాత్రమే ఐదు వందల రూపాయల బోనస్ను ప్రకటించి దొడ్డు రకం వడ్ల రైతులను విస్మరించడాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ అధిష్టానం ఆదేశాల మేరకు ఆయా నియోజకవర్గాలలో నిరసనలు చేపట్టారు పార్టీ నేతలు. ఇందులో భాగంగా కరీంనగర్లోని నివాసంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. మేయర్ సునీల్ రావుతో పాటు ఆ పార్టీ నేతలు ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన చేపట్టారు. తెలంగాణ యాసంగిలో తొంభై శాతం మంది రైతులు దొడ్డు రకం వడ్లను మాత్రమే పండిస్తారని, వారికి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ యాసంగికి దిగుబడి తగ్గిందన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోళ్లు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నేనేమంటున్నా, యాసంగిలో రైతందరూ దొడ్డు వడ్లు ఎత్తారు కాబట్టి ఈ దొడ్డు వడ్లు అన్నిటి కూడా బోనస్ ఇవ్వాలని చెప్పేసి నా ప్రధాన డిమాండ్. సన్న వడ్లకు ఇచ్చే వేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఆ సన్న వడ్లను కూడా ఇంతమంది ఎఫ్సీ గుర్తించాలి, ఈ సన్నవాట్లు అని దొడ్డు వాటి గుర్తించాలి. కొన్ని సన్నవాట్లు కూడా గ్రేడ్ కామన్ ఏరియా కింద అంటారు, కొన్ని దొడ్డు వాటిని కూడా గ్రేడ్ ఏ కింద కూడా డిఫరెన్స్ చేస్తారు. కాబట్టి ఎక్కడ కూడా అటువంటి నిబంధన లేదు, అటు గుర్తించే ప్రక్రియ లేదు, గుర్తించలేము కూడా. ఏవి సన్నవాట్లు ఏవి దొడ్డు వాట్లు గుర్తించలేము. కాబట్టి వెను వెంటనే ఎలాంటి కండిషన్ లేకుండా ప్రతి ఒక్కరికి కూడా రైతుకు ఎవరు కొనుగోలు కేంద్రాలలో అమ్ముకుంటారో వాళ్ళకు ఓపీఎంఎస్ ద్వారా వాళ్ళకు ఐదు వందల రూపాయలు బెనిఫిట్ బోనస్ ఇవ్వాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ రైతుల పక్షాన ఉంటుంది. నెంబర్ రెండోది, ఇప్పుడు ఆల్మోస్ట్ కొనుగోలు పూర్తి అవుతుంది, ఇప్పటికీ ముప్పై లక్షలు దాటాలి. మరి మిగతా పంట మేము తొంభై లక్షల దాకా పంట కొన్నాం ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి మిగతా ఎంత సమయంలో కొనుగోలు కంప్లీట్ అయిపోతుంది? కొనుగోలు కంప్లీట్ అయిపోతే నలభై దాటే అంటుర్రు. మరి మిగతా యాభై లక్షల పంట ఉన్నదా, వేయలేదా, ఎటుపోయింది? కొనుగోలు కేంద్రానికి వస్తలేదు, ప్రైవేట్ మార్కెట్కి వెళ్ళిపోయిందా? రైతు అన్ని రైతు తక్కువ ధరకు అమ్ముకున్నాడా అంటే వాళ్ళ పరిస్థితి. కాబట్టి ఇవన్నీ పరిగణించుకొని రాను రాను రైతు వ్యవసాయం పెంచుకుంటున్నాడు కానీ తగ్గిస్తలేడు. మరి మేము తొంభై లక్షలు ప్రతి ఏటా మేము కొనుగోలు చేసినప్పుడు డెబ్బై లక్షలు తక్కువ కూడా కొనుగోలు చేసినప్పుడు మరి ముప్పై మూడు లక్షలకి ఎందుకు కటాఫ్ అవుతుంది?
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా మానకొండూరు మండల కేంద్రంలో తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్. అబద్దపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తుందని ఆరోపించారు. వెంటనే దొడ్డు వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ శేఖర్ గౌడ్, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, మానకొండూరు సొసైటీ చైర్మన్ నల్లా గోవిందరెడ్డి, శాతరాజు యాదగిరి, పిట్టల మధు, రామంచ గోపాల్రెడ్డి, ఎలగందుల సుదర్శన్, వేల్మారెడ్డి సత్యనారాయణ రెడ్డి, గుర్రం కిరణ్ గౌడ్ పాల్గొన్నారు.
ఎలక్షన్ల అసెంబ్లీ ఎలక్షన్లలో అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిరు. ఎంపీ ఎలక్షన్లలో కూడా మరి ఎంపీ ఎలక్షన్ కు ముందు ఈ మాట ఎందుకు చెప్పలేదు ముఖ్యమంత్రి గారని మేము అడుగుతా ఉన్నాం. మేము సన్నాలు కేవలము సన్నాలకు మాత్రమే మేము బోనస్ ఇస్తాం, మేము ఇవ్వమని చెప్పేసి మీరు ఏమన్నా చెప్పినారా? కాబట్టి దీన్ని నిత్యం ప్రతి నిత్యం కూడా ఒక్కొక్క అబద్ధంతో కన్ఫ్యూజ్ చేసేసి తెలంగాణలో ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగ్గొట్టే ప్రయత్నంలో కాంగ్రెస్ చేస్తా ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇది కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణ. మన కేసీఆర్ గారు జిల్లాలు తిరుగుతా ఉంటే రైతులు కన్నీళ్లు పెట్టినటువంటి దుఃఖం కూడా కనబడతా ఉన్నది. కల్లాల దగ్గర ఇలా పోలీస్ స్టేషన్ల ముంగట, ఎంఆర్ఓ ఆఫీసుల ముంగట రైతులు ఏ ఎంఆర్ఓ ఆఫీసుల ముంగట, ఏ పోలీస్ స్టేషన్ల ముంగట ధర్నాలు బంద్ కావాలని చెప్పి పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారు ఎలాంటి సంక్షేమ పథకాలు అమలు చేసిండో అవన్నింటిని కూడా రద్దు చేసి మళ్ళీ రైతులను బిచ్చగాళ్ళగా మార్చే ప్రయత్నాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. ఇలా ఎంఆర్ఓ ఆఫీస్ గారికి వచ్చి పదేళ్ల సంవత్సర పది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఇలా రైతుల గురించి మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ప్రజలు కూడా అందరు గమనించాలి. మేము ఎందుకనంటే ఇది మా స్వార్థం కోసమో రేపు ఎలక్షన్లు ఉన్నదానికోసం మేము చేయట్లేదు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాము, ఇచ్చిన హామీని ఐదు వందల బోనస్ అనేది ఖచ్చితంగా అందరికి ఇవ్వాల్సిందే. అలాగే రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందే. రైతుకు పదివేల పది ఎకరానికి పదివేల రూపాయలు కూడా ఇవ్వాల్సిందే. కౌలు రైతుకు కానీ మిగతా రైతులకు కానీ రైతులకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో అవన్నిటి కూడా నెరవేర్చే వరకు కూడా ఖచ్చితంగా మా వైపు నుంచి, ప్రజల వైపు నుంచి, రైతుల వైపు నుంచి మేము పోరాటం చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన మాట వెనుకు తీసుకొని ఆ వడ్ల అన్నిటికి కూడా క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తాం.